ఏపీలో పీపీపీ అంశం వైసీపీ టీడీపీ నేతల బీపీ పెంచేస్తోంది. మొండిగోడలు కూడా కట్టకుండానే పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చేశామని వైసీపీ గ్రాఫిక్స్ ప్రచారం చేస్తోందంటూ ఆరోపిస్తోంది. దీంతో చలో మెడికల్ కాలేజ్ అంటూ హల్చల్ చేశారు వైసీపీ నేతలు. జగన్ హయాంలో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయి రెండేళ్లైన సందర్భంగా మెడికల్ కాలేజెస్ దగ్గర కేక్ కటింగ్ చేశారు వైసీపీ నేతలు.
ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల నిర్మాణంపై రాజకీయ రచ్చ కొనసాగుతోంది. పదిహేడు మెడికల్ కాలేజీలను పీపీపీ మోడల్ పేరుతో చంద్రబాబు ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నారంటూ వైసీపీ విమర్శిస్తోంది. అయితే పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీలు నిర్వహిస్తామని, కావాలనే ప్రభుత్వంపై వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని టీడీపీ కౌంటర్ ఇస్తోంది. ఐదేళ్లలో ఒక్క మెడికల్ కాలేజీ పూర్తి చేయకుండా పదిహేడు కాలేజీలు తీసుకొచ్చామని జగన్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని, నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీల ఫోటోలతో ఏపీ మంత్రులు, టీడీపీ నేతలు ప్రతి విమర్శలకు దిగారు. దీంతో చలో మెడికల్ కాలేజీ పేరిట రాజమండ్రి, నంద్యాల, పులివెందుల మెడికల్ కాలేజీల దగ్గరకు వెళ్లారు వైసీపీ నేతలు. పులివెందుల మెడికల్ కళాశాలను వైసీపీ నేతలు పరిశీలించారు. దాదాపు తొంభై శాతం మెడికల్ కళాశాల పనులు పూర్తయ్యాయని, వైసీపీ హయాంలో ఐదు వందల ముప్పై రెండు కోట్లతో మెడికల్ కళాశాల నిర్మాణాలు చేపట్టామన్నారు. రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వెళ్లిన మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు, ఇతర వైసీపీ నేతలను పోలీసులు గేటు బయటే అడ్డుకున్నారు. దీంతో కార్యకర్తలతో కలిసి గేటు దగ్గరే కేక్ కట్ చేశారు వైసీపీ నేతలు. మెడికల్ కాలేజీలపై వాస్తవాల్ని ప్రజలకు చూపించడానికి వస్తే తమను అడ్డుకోవడం ప్రభుత్వ నిరంకుశత్వానికి నిదర్శనమన్నారు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ.
రాజమండ్రి మెడికల్ కళాశాల స్థాపించి రెండు సంవత్సరాలు అనేటటువంటి సందర్భంలో మెడికల్ కళాశాల దగ్గర పౌరులుగా, అంటే ఈ దేశ పౌరులుగా, ఈ రాష్ట్ర పౌరులుగా ఈ ప్రజాస్వామ్యంలో జరుగుతున్న విషయాలను తెలియజేయడం కోసం వస్తే గేట్లు మూశారు. ప్రభుత్వ నిరంకుశత్వానికి ఇది ఒక నిదర్శనం. అందుకే రోడ్డు మీదే ఈ సెలబ్రేషన్స్ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీకాంత్ రెడ్డి గారు, అమర్నాథ్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, అలాగే మా నాయకులు అందరం కలిసి ఇది వాస్తవం.
నంద్యాల మెడికల్ కాలేజీపై హోంమంత్రి అనిత అబద్దాలు చెప్పారన్నారు మాజీ ఎమ్మెల్యే శిల్పారవి. కాలేజీ నిర్మాణం పూర్తయి తరగతులు నడిపేందుకు సిద్ధంగా ఉంటే పునాదులు కూడా వేయలేదని హోంమంత్రి ప్రెజెంటేషన్ ఇచ్చారన్నారు.
అసలు కాలేజే లేదు అని చెప్పేసి, పునాదులు కూడా తీయలేదని చెప్పి నంద్యాల మెడికల్ కాలేజ్ అని చెప్పేసి ఈరోజు హోంమంత్రి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తుంటే ఎంత హాస్యాస్పదం అని చెప్పేసి అడుగుతాను. ఎందుకంటే ఉట్టి మేము వచ్చి చూపిస్తేనేమో గ్రాఫిక్స్ అంటే, మరి అందుకనే ఈ ఫోటో ఈనాటిది కాదు, మరి మేమే అధికారంలో ఉంటే మేమే ప్రారంభించాము. ఒకసారి మరి చూ వీలే ఆ రోజు ఓపెనింగ్ రోజు ఎక్కడున్నారు? కరెక్ట్ ఆ గేటు గేటు మీద గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నంద్యాలని పెట్టుకోలేకపోయినారు, సంవత్సరంన్నర అయింది.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డుకుంటామన్నారు మాజీ మంత్రి విడదల రజని. ప్రభుత్వం నిర్ణయం మార్చుకునే వరకు ప్రజల తరపున వైసీపీ పోరాటం కొనసాగిస్తుందన్నారు.
ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని పీపీపీ ముసుగులో ప్రైవేటైజేషన్ పేరుతో ఒక స్కామ్కి ఒడిగడుతూ అమ్ముకుంటున్నారో దీన్ని రేపు రాబోయే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే ఇమీడియట్గా ఈ యొక్క ప్రైవేటైజేషన్ విధానాన్ని మేము రద్దు చేస్తాం. ఈ గవర్నమెంట్ కాలేజెస్ విషయంలో మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఖచ్చితంగా మేము దీనికి అడ్డం పడతాం. ఎంత పెద్ద ఎత్తునైనా కూడా దీనికి కావాల్సినటువంటి పోరాటం మేము చేస్తాము. We continue to protest. ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకునేదాకా ఈ పోరాటం ఆగదు అని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాం.
మెడికల్ కాలేజీలపై వైసీపీ అవాస్తవాలు ప్రచారం చేస్తుందని కౌంటర్ ఇచ్చింది టీడీపీ. జగన్ ప్రభుత్వం మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం ఐదు వేల కోట్ల అప్పు చేస్తుందని, ఆ నిధులు ఎటు దారి మళ్లించారో సమాధానం చెప్పాలన్నారు టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు.
ఐదు వేల ఐదు వందల కోట్లు దారి మళ్లింపుకు గురైంది. ఈ ఐదు వేల ఐదు వందల కోట్లు ఎటుపోయినాయి? జగన్మోహన్ రెడ్డి ఆయన సమాధానం చెప్పాలి. మీరు అప్పు చేసింది దేనికోసం? మెడికల్ కాలేజీలు నిర్మిస్తానని చెప్పి మీరు అప్పు చేశారు ఐదు వేల కోట్లు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? మీరు అప్పు చేసిన డబ్బు నిజంగా ఖర్చు పెట్టుంటే కాలేజీలు పూర్తయి ఉండాలి కదా. ఎలా ఉన్నాయి కాలేజీలు? కాబట్టి ఇది చెప్పాలి సమాధానం ఆయన.
మెడికల్ కాలేజీల అంశంపై అటు వైసీపీ ఆరోపణలు, ఇటు టీడీపీ ప్రత్యారోపణలతో పొలిటికల్ ఫైట్ పీక్స్ కు చేరింది.